నమస్తే అండి, నా పేరు పార్థ, నెల్లూరు లొకేషన్ Telangana స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఆ సమయం వచ్చేసి దాదాపు నాలుగు గంటల పదిహేడు నిమిషాలు అవుతుంది. నాలుగు గంటల పదిహేడు నిమిషాలు అవుతుంది. ఈ రోజు అయితే ఒక కార్ అయితే కంటైనర్ ద్వారా అయితే ఆ హైదరాబాద్ వరకు అయితే పంపించడం అయితే జరుగుతుందండి. ఆ ఈ కార్ వచ్చేసి Ford EcoSport Trend Plus variant అండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనరు, డెబ్బై చిల్లర రీడింగ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు పెట్టలేదు. పెట్టిన ఒక ఏడు ఎనిమిది నిమిషాల లోపే కర్ణాటక స్టేటు కర్ణాటక స్టేటు రాయచూర్ వాసులు అండి. మనం ఫోన్ పట్టుకోరాట్లేదు. ఆ పెట్టిన ఒక ఏడు ఎనిమిది నిమిషాల లోపే కర్ణాటక స్టేటు రాయచూర్ వాసులు గాంధీ చౌదరి గారు గాంధీ చౌదరి గారు ఆ మూడు లక్షల తొంభై వేలు ఆస్కింగ్ పెడితే మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకు మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది. నా కమిషన్ కూడా కొట్టడం జరిగిందండి. కొంచెం ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేయించుకొని రావడం జరిగింది సార్ వాళ్ళు. బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. పెట్టిన ఒక ఏడు నిమిషాలకి సేల్ అయిపోయింది. తర్వాత కూడా చాలా మంది కాల్ చేశారు. కాకపోతే ఆల్రెడీ అప్పటికే సార్ ఒక లక్ష రూపాయలు కొట్టేసిండు సింగిల్ షాట్లోనే అయిపోయింది. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ ఉండవు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఆ కంటైనర్ ద్వారా అయితే హైదరాబాద్ పంపిస్తున్నా. హైదరాబాద్కి వచ్చి సార్ వాళ్ళు అయితే కర్ణాటక నుంచి రాయచూరు నుంచి హైదరాబాద్కి వచ్చి ఆ మేడ్చల్కి వచ్చి తీసుకోవడం తీసుకొని రిసీవ్ చేసుకొని వెళ్ళడం అయితే జరుగుద్ది. వాళ్ళు స్క్రీన్ పెట్టించడం జరిగిందండి. After market screen after market screen పెట్టించిన. ఆ ప్లస్ డోర్ వైజర్స్ బండితోనే ఉండే, కొంచెం లైట్గా కలర్ షేడ్ అయినా కానీ ఇక ఎందుకు మారవాలన్నట్టు మారవలేదు, డబ్బులు వేస్ట్ ఎందుకు అన్నట్టు. ఆ డోర్ వైజర్లు బండితోనే ఉన్నాయి. లోయర్ గార్నిష్ చేయించిన, హ్యాండిల్ క్రోమ్స్ చేయించిన, hand Android touch screen, rear guard rear guard stepney cover stepney cover कहाँ पे अंदर, ओके ओके रहने दो रहने दो मैं बताऊंगा, मैं दिखाऊंगा. సేఫ్టీ గార్డు అంటే సార్ ఒకటే చెప్పిండు, నేను ఒక ఈకోస్పోర్ట్ రీసెంట్గా ఒకటి తీసుకుపోయి చేపించి తీసుకుపోయినా కదా, ఆ వీడియో చూసిండంట, చూసి సేమ్ అట్లా చేపి అని చెప్పడం జరిగింది. మన వాళ్ళు బాల్ కొడుతురు, సేమ్ అట్లా చేయించ చేయించామని చెప్పడం జరిగింది. సేమ్ దానికైతే ఏదైతే పెట్టించినో ఇందులో ఒక స్క్రీన్ పెరిగిందండి. ఒక స్క్రీన్ ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ పెరిగింది. రియర్ సేఫ్టీ గార్డు స్టెప్ని అయితే ఇంతవరకు వాళ్ళే అన్యూజ్డ్ అన్యూజ్డ్ స్టెప్ని స్టెప్ని కవర్ కూడా తీసుకోవడన్నా వెనకాల పెట్టి పంపిస్తున్నా అండి. పాతది ఆండ్రాయిడ్ స్క్రీన్ పెట్టించిన లోపల దాని ఒరిజినల్ ప్యానల్ అంటే ఇది బండితో వచ్చే ప్యానల్ ఇది. ఇది కూడా పాతది పంపిస్తున్నా ఇల్లనేసి. స్టెప్ని కవరు ఇందులో పెట్టి పంపిస్తున్నా అండి. ఎందుకంటే కంటైనర్ వాళ్లకు ఫిట్ చేసినా సరే అక్కడ పోయిన తర్వాత ఇప్పుతారు వీళ్ళు. ప్లేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేస్తుంది స్టెప్ని కవరు. ఈ స్టెప్ని ఉండడం వల్ల ఇవన్నీ విప్పుతారు వాళ్ళు. ఈ స్టెప్ని అనేది ఇప్పుతారు, ఇప్పి వాళ్ళు కంటైనర్ అయితే ఎక్కిస్తారండి. దాని గురించి ఇక నేను మళ్ళా ఫిట్ చేయడం ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి లోపల పెట్టి పంపిస్తున్నా స్టెప్ని కవరు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళే ఫిట్ చేసుకుంటారు. ఆ Ford ecosport titanium Ford ecosport Trend plus అండి, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, పదిహేడు రిజిస్ట్రేషను. ఆ రీడింగ్ వచ్చేసి తాళాలు కూడా రెండు తాళాలు ఉన్నాయి. సారీ అండి, డెబ్బై మూడు డెబ్బై వేలు చిల్లర అని చెప్పిన అరవై మూడు వేలే రీడింగ్, అంత ఐడియా లేకపోయా. అరవై మూడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. జెన్యున్ రీడింగ్ అండి. వెహికల్ మాత్రం ఇంతమంది ఇన్ని కార్లు అమ్మినా కానీ కస్టమర్ల గురించి చెప్తున్నా నేను, బండ్ల గురించి కాదు. బండ్లు ఓకే కానీ బండ్ల గురించి కాదు, కస్టమర్ల గురించి చెప్తున్నా. ఎక్కువ మాట్లాడనండి ఈ కస్టమరు, ఎక్కువ మాట్లాడడు. ఆ ఒకటి రెండే మాటలు. ఆ యొక్క నమ్మకానికి నేను చాలా కృత కృతజ్ఞతలు చెప్తున్నా ఈ బండి తీసుకున్న గాంధీ చౌదరి గారికి. ఎందుకంటే నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా, మళ్ళీ కూడా చెప్తున్నా, ఇవాళ రేపు రూపాయిని ఎవరు నమ్మి ఒక రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు. అలాంటప్పుడు మన ఊరు కాదు, మన రా జిల్లా కాదు, మన రాష్ట్రం కాదు, అయినా సరే ఇన్ని లక్షలు ట్రాన్స్ఫర్ చేసి తీసుకున్నందుకు గాంధీ చౌదరి గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. Genuine cars Telangana అనే మా యొక్క టీము మీకు ఎప్పుడు రుణపడి ఉంటుంది. మీరు నమ్మిన మీ నమ్మకానికి ఎప్పుడు వృధా చేసుకోకుండా మీ యొక్క మంచి వెహికల్ మీకైతే పంపించడం అయితే జరుగుతుందండి. మీకు గాంధీ చౌదరి గారికి సీట్ కవర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్ వందకు తొంభై తొంభై ఐదు శాతం ఉన్నాయండి. సీట్ వంద కూడా అనొచ్చు కానీ నేను తొంభై తొంభై ఐదు శాతం అంటున్నా. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేవు, ఒరిజినల్ వెహికల్ అండి. ఈ రోజు అయితే బయలుదేరుతుంది. పేపర్లు అనే అనేది కొరియర్ చేపిస్తున్నా, పేపర్లు పేపర్లు కొరియర్ చేపిస్తున్నా అండి. ఆజావర్ ఏక్ మినిట్ ఏక్ మినిట్ ఫోన్ పకడో, ఫోన్ ఫోన్ పకడో, తేడా మతకన్నా చేసా శీఘ్రం. ఆ ఈరోజు అయితే కంటైనర్ అయితే రావడం జరిగిందండి. ఇరవై తొమ్మిదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సాయంత్రం నాలుగు నాలుగు గంటల ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు అవుతుంది. ఆ కంటైనర్ అతనికి అయితే కార్ అయితే ఇస్తున్నా అండి. ఇంకా కార్ అయితే బయలుదేరుతుంది. ఇంకెవరికైనా కారు కావాలంటే మైక్ లేదు, బాగా రోడ్డు డిస్టర్బెన్స్ అవుతుంది, అందుకనే నేను నిలబడి మాట్లాడలేకపోతున్నా. కారు బయలుదేరుతుందండి. ఇంకా ఎవరికైనా కారు కావాలంటే మూడు లక్షల డెబ్బై వేలకు ఇప్పే ఇప్పేయడం జరిగింది. పదహారు మ్యానుఫ్యాక్చర్, పదిహేడు రిజిస్ట్రేషను. నా కమిషన్ పదిహేను వేలు సపరేటు, కంటైనర్ ఛార్జెస్ సపరేటు. ఆ ఎక్స్ట్రా ఫిట్టింగ్ సార్ వాళ్ళు వేయించుకున్నారు, అంటే నేనే వేయించిన దగ్గర ఉండి వాళ్ళు డబ్బులు పెట్టిర్రు. ఆ స్క్రీన్ గిట వాళ్ళ ఇష్టపూర్తిగా వాళ్ళు చేయించుకోరు.
ఎన్ఓసి ఆల్రెడీ అప్లై చేయించినండి. ఎన్ఓసి ఆల్రెడీ అప్లై చేయించిన. డాక్యుమెంట్స్ అనేది దీనికి ఒరిజినల్ ఆర్సీ ఇప్పుడు రాదు, ఒరిజినల్ ఆర్సీ ఇప్పుడు రాదు, ఎన్ఓసితో సహా వస్తుంది. బాల్ పడ్డది పిల్లగాళ్ళది, ఎందుకు అనవసరం బలిపోద్దని. ఒరిజినల్ ఆర్సీ అనేది ఇన్సూరెన్స్తో మన ఎన్ఓసితో సహా వస్తుందండి. అన్నీ ఒకసారి మళ్ళీ ఒకసారి కొరియర్ చేస్తా. Form twenty nine thirty plus owner I D మొత్తం సెకండ్ కీ మొత్తం ఇప్పుడు కొరియర్ చేపి చేయించిన ఆల్రెడీ. ఇంకా ఎవరికైనా కార్ కావాలంటే కింద అడ్రస్ నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.